అంటే ఒకడు బాధపడితే ఆ మాట అనేసి నువ్వు ఎంజాయ్ చేస్తున్నావంటే నిన్ను ఏ టైప్ అనుకోవాలరా? ఎదురు ఇల్లు కట్టుకున్నప్పుడు నీకు అస్సలు కళ్ళు బాగా పనిచేయట్లేదని నేను చెప్తున్నాను, నీకు చాలా తీవ్రంగా ఉంది పాపం. నీకన్నా కొంచెం అందంగా ఎవరైనా కనబడితే నీకు అస్సలు నచ్చట్లేదు, నువ్వే అందం కనబడాలి, ఇంకా క్రీములు ఎక్కువ రాస్తున్నావు అంటే గుర్తుపెట్టుకో, నువ్వు నువ్వు చాలా తేడాగా ఉన్నావు. అందరూ బాగుంటే బాగుంటు, ఇప్పుడు అందరూ అందరూ బాగుంటే బాగుంటాం, కానీ నీకు ఆ హెల్తీ ఆ హెల్తీ నేచర్ నీకు ఎందుకు రా? నీవే బాగుండాలన్నా ఇది ఎందుకు వస్తుందిరా నీకంటే నేను అనుకుంటానండి, ఆ స్వాభావికమైనది యేసు ప్రభులో వెళుతున్నాము ఉన్నాము అనుకున్నాం, కానీ అది ఇంకా పనిచేస్తూనే ఉంది. మూలపాపం అంటే ఆదాము దగ్గర నుంచి ఎఫెక్ట్ ఏమొచ్చిందంటే అదిగో ఆ ఎఫెక్ట్ వచ్చింది. మీరు చూడండి, పతన స్వభావంతో లోకంలోనికి వచ్చాం. ఎందుకంటే మన మూలం ఎవరు? ఆదాము. స్వాభావికంగా అంతర్లీనంగా మనలోనే అది ఉంది. ఉంటాదా అంటే నేను అడుగుతున్నాను, నేను చాలాసార్లు చెప్పాను, చాలాసార్లు చెబుతున్న ఇది చాలామందికి అర్థమవట్లేదు. మీరు వన్ ఇయర్ బేబీని, మీ ఇంట్లో వన్ ఇయర్ బేబీని మీరు గమనించండి. ఆ బేబీ ఎదురుగా ఇంకొక బేబీ వచ్చి ఇంకొక వస్తువు పట్టుకెళ్తాంటే పట్టుకెళ్ళనివ్వదండి. మీరు చూడండి కావాలంటే, అలా పట్టుకెళ్ళని ఆ ఇది కావాలంటాడు, ఆ ఆడుకునేది కావాలంటాడు. నీకు ఇంత సెల్ఫ్ ఏటరా అంటే అది ఉంది, అది అది స్వాభావికంగానే చెప్పండి. అది నేను ఏటి అది ఆ వస్తువు నాదనుకోవడం అంటే నా వస్తువు అంటే పక్కోడు వస్తువు కూడా లాక్కోవడం పాపం అంటే పదే ఆజ్ఞలో ఉంటుంది, నీ పొరుగు వానిది ఆశించడం పాపం. అది ఎక్కడ కనబడుతుంది? వన్ ఇయర్ బేబీలో కనబడుతుంది. నా మాట మీకు అర్థమైంది లేదు? వన్ ఇయర్ బేబీలో ఆ పది ఆజ్ఞలో ఒక ఆజ్ఞ మేరణ కనబడుతుందంటే అది మేరడం అప్పటికి వాళ్ళ మీద నేరారోపణ చేస్తుంది లేదు తర్వాత విషయం, కానీ ఆ ఆ యొక్క స్వభావం వాళ్ళ కనబడుతుంది కనబడుతుంది. మీరు ఇంట్లోకి చూడండి, వీళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళినా వాళ్ళు ఈ ఇంట్లోకి వచ్చినా, మనం మన పిల్లోడు ఆ ఇంట్లోకి వెళ్ళినా వాళ్ళ ఇంట్లో వస్తువులు తెచ్చి అవి నాయ అంటాడు వీడు. ఏంటి ఈ వస్తువు కాదు, ఈ సెల్ఫ్ కయ్యనిగడి దగ్గర ఉన్నది అదే. ఆడే బాగుండాలనుకున్నాడు, ఆడికన్నా ఎవడన్నా బాగుంటే వీడిని ఎలా కనుమరు చేయాలనుకున్నాడు, అదే ఆడు చేసిన పాపం. ఎప్పుడు గుర్తుపెట్టుకో, ఎదురు ఇల్లు కట్టుకున్నప్పుడు నీకు అస్సలు కళ్ళు బాగా పనిచేయట్లేదని నేను చెప్తున్నాను, నీకు చాలా తీవ్రంగా ఉంది పాపం. నీకన్నా కొంచెం అందంగా ఎవరైనా కనబడితే నీకు అస్సలు నచ్చట్లేదు, నువ్వే అందం కనబడాలి, ఇంకా క్రీములు ఎక్కువ రాస్తున్నావు అంటే గుర్తుపెట్టుకో, నువ్వు నువ్వు చాలా తేడాగా ఉన్నావు.
అందరూ బాగుంటే బాగుంటు, ఇప్పుడు అందరూ అందరూ బాగుంటే బాగుంటాం. కానీ నీకు ఆ హెల్తీ ఆ హెల్తీ నేచర్ నీకు ఎందుకు రా? నీవే బాగుండాలన్నా ఇది ఎందుకు వస్తుందిరా నీకంటే? నేను అనుకుంటానండి, ఆ స్వాభావికమైనది యేసు ప్రభులో వెళుతున్నాము ఉన్నాము అనుకున్నాం, కానీ అది ఇంకా పనిచేస్తూనే ఉంది, మన తలంపుల్లో ఉంది. అని బయట పెట్టం. ఎందుకంటే బయట పెడితే చీ అంటారని బయట. ఇక మాట చెప్పిన ఇక్కడ కూర్చుంటామా? నేను ఓపెన్గా చెప్తున్నాను, ఇక్కడ కూర్చుంటామా? నీలో వాక్యం పనిచేయకపోతే, ఈ మెసేజ్ నీ బొరకెక్కకపోతే ఎక్కడ కూడా నీ మైండ్ సరిగా ఉండదు, ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఈ గంట తర్వాత ఇంటికి పోయి ఏదో ప్లాన్ ఇక్కడే చేసేస్తుంటుంది అది. ఇంకా అవ్వక అలాగెళ్ళి అలాగే అంటావు. ఇవన్నీ ఆలో ఇదంతా ఇదేంట్రా, ఇది ఎలా వస్తుంది? మళ్ళీ అక్కడికక్కడ మనం వెంటనే తడుముకునే చిచ్చే ఇక్కడ ఆలోచిస్తున్నాడు ఇలా అనుకుంటాం, కానీ మళ్ళీ వస్తుంది. అది ఎక్కడ ఉంది చెప్పనా? అది మన తలంపుల్లోనే ఉంది. ఇంకోటి చెప్పనా? అది మన మాటలు. మనకు తెలుసు సంఘంలో ఈ మాట అంటే బాధపడతారని. అరే వీడిని ఈ మాట అంటే బా కావాలని గిచ్చేలా, ఆడు కృంగిపోవాలని కావాలని సెటారికల్గా అన్న మాట మనం అంటాం. అన్న తర్వాత అడుగుతున్నాను, ఆ మాట అనేస్తాం, వెంటనే ఎదుటోడు ముఖం చిన్నపోద్ది. మనం ఆ మాట అంటాంగా, ఆ మాట అన్ని వెంటనే వాడి ముఖం చిన్నపోద్ది. అప్పుడు నీ ఫీలింగ్ ఏంటి? అలా ఉంటుంది మనతో అని. అంటే ఒకడు బాధపడితే ఆ మాట అనేసి నువ్వు ఎంజాయ్ చేస్తున్నావంటే నిన్ను ఏ టైప్ అనుకోవాలరా? ఆ టైప్ అనుకోవాలి నేను. ఏ టైపు? అదిగో మాటల్లో అది కనబడి దాన్ని కవరింగ్ ఇస్తాం మనం, మాటల్లో ఉంటుంది. ఎందుకంటే మన లిమిక్ గళ్ళ కవరింగ్, ఆడు అన్నాడు కాబట్టే నేను అన్నా, లేదా నేను అన్నండి, ఆడన్నాడు కాబట్టి, ఆడు చేశాడు కాబట్టి, వాడు నాకు అలా చేయకపోతే నేను ఆడికి అలాగా చేయను. ఈ జిన్న అడుగుతున్నాను, నేను మళ్ళీ క్వశ్చన్ అడుగుతున్నాను, మన సుధాకర్తో అన్నాను ఆ రోజు మర్చిపోయిన మీకు చెప్తూ మీకు అడుగుతున్నాను. ఆడు అలా అన్నాడు కాబట్టి అలా అన్నాలని, లేదా ఆడు అన్నాడు కాబట్టి అలా అనాలని ఏ నీతిని బట్టి చెప్పగలవు? నా క్వశ్చన్ అడిగింది, నా క్వశ్చన్ అర్థమైంది లేదు. ఇప్పుడు ఈడు ఇలా చేశాడు కాబట్టి నేను ఇలా చేశాను, అదే ఇలా చేస్తే ఇలా చెయ్యాలని నీకు ఏ రాజ్యాంగం చెప్పింది? నీ దగ్గర ఏ స్కేల్ ఉంది, ఏ చట్టం ఉంది? అడుగుతున్నా, ఈడు ఇలా చేశాడు కాబట్టి నేను ఇలా చేశాను అనడానికి నీ కొలత ఏంటి? కొలత ఏంటి చెప్పనా? I am చెప్పండి my God, నాకు నేనే దేవుణ్ణి, నాకు నేనే కొలత. నాకు అలా అనాలనిపించింది, ఆడు అన్నాడు చెప్పండి అనేసాను, ఆడు నన్ను అన్నాడు అనేసాను, నాకు చేశాడు చేశాను. అంటే నువ్వు దేంతో కొలుచుకుంటున్నావు చెప్పనా? చెప్పండి. నీ మైండ్లో నీ మాటల్లో ఉన్న దాంతోనే కొలుసుకుంటున్నావు. చూపించముడు ఒకసారి. అదిగో మూడోది, మన పనుల్లో బయటపడుతుందంటే పడుతుంది. కయ్యనిగడట ఆడికి అనుకూలంగా లేకపోయేసరికి సుర్రుబుర్రుమనేసాడట. నేను మళ్ళీ అడుగుతున్నాను, మనకు అనుకూలంగా లేకపోతే అప్పుడప్పుడు చెప్పండి అంటావా అనవా? మొన్న సుధాకరు నాకు నిద్ర లేదు, నిద్ర లేనప్పుడు నాకు అదో రకమైన టెంపర్ వస్తుంది ఈ మధ్య కొత్తగా. నిద్ర లేకపోతే ఉంటుంది, అది సెగ సెగగా ఉంటుంది ఆ టైంలో. నైట్ పదకొండున్నర అయిపోతేనే కొంచెం ప్రశాంతంగా ఉంటున్నాను, ఎందుకంటే అప్పుడు మీటింగ్ అయిపోద్ది, కరెక్ట్గా భోజనం చేసి అలా వస్తున్నప్పుడు. ఈ నిద్ర లేములో నాకు ఫోన్ చేస్తున్నాడు, ఫోన్ మీద ఫోన్లు, ఫోన్ పది నిమిషాల గ్యాప్లో ఫోన్ మీద ఫోన్లు చేశాడు. ఇక్కడికి వచ్చిన వెంటనే ఒకటి అన్నాను, ఇంకోసారి ఫోన్ చేయమంటే అన్నాను. తర్వాత నేను అన్నాను, అసలు ఎందుకు అలా సుధాకర్ అన్నాను అని. మనం మా అప్పుడు అది ఎంత కష్టం వచ్చేది. అరే అంటే బాధపడతాడని ఇప్పుడు ఏం తప్పుగా ఏం చేయలేదు, టయానికి వచ్చేయండి అని చేశాడు. కానీ నాకు అది ఎలా ఉంది చెప్పండి, వస్తాం కాకపోతే ఏం చేద్దాం సత్తామా అన్నాను నేను వచ్చి. అది ఎలా ఉంది చెప్పండి, అది అది మన మాటల్లో వస్తుంది, మన చేతల్లో వస్తుంది. ఆ తర్వాత మనం ఫీల్ అవుతాం, అరే దీన్ని ఇలా ఎందుకని. మన ఇంట్లో ఏదైనా వర్క్ జరుగుతుంది అనుకోండి, ఏ తాపి పనులు ఎవరు వర్క్ చేస్తున్నారు అనుకోండి, మనం కూలోళ్ళనైనా సామాన్యులనైనా పొరుగు వాడిని ప్రేమించాలన్న సూత్రం మనకు తెలుసు. కానీ ఆ టైంలో అన్ని బెదిరించేస్తుంటాం మనం. తర్వాత మనం అంటాం, అరే నేను క్రైస్తవుడిని ఇలా బిహేవ్ చేయొచ్చు అంటే తర్వాత అనిపిస్తుంది. తర్వాత ఏమంటున్నాం, కవరింగ్ ఇస్తాను, డబ్బులు ఇస్తున్నాగా తప్పేంటి, పర్లేదులే అనుకో. దీన్ని అంతటిని ఏమంటే చెప్పండి, నువ్వు ఏ యాంగిల్లో చూడు, దీన్నే పాపం అన్న. నువ్వేదో నిన్ను నువ్వు జడ్జ్ చేసుకుంటావు, నువ్వు రైట్ అని చెప్పుకుంటావు, నిన్ను నువ్వు ఫీల్ అవుతావు. ఈ లక్షణాలన్నీ ఎలా వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి అంటే అదిగో దాన్ని మూల పాపం, ఒరిజినల్ సిన్ అన్నారు. కింద రెడ్ అక్షరాల్లో రాశాడు చూడండి. మనం పాపులం కాబట్టి పాపం చేస్తున్నాం, కానీ పాపం చేసి పాపులం అవ్వలేదు. చిన్న మాట ఏం కదా అది, నా మాట మీకు అర్థమైంది లేదు. మనం పాపాత్ములం కాబట్టి పాపం చేస్తున్నాం, కానీ పాపాలు చేసి చెప్పండి పాపులం అవ్వలేదు. అదేంటంటే చంటి పిల్లలు కూడా అంటే సామెతల్లో ప్రసంగి ఇలా అంటాడు, ఏమంటే ఇదిగో ఆ స్టేజ్లో బాలుడు తన మూడ తుందవాడికి ఆ స్టేజ్లో అది కనిపించదు, కానీ అదే బుడ్డోడు పెద్దోడైతే అది చాలా ఎలిబరేట్గా కనబడదు. ఆ స్టేజ్కి కనబడదంటే అది ముద్దుగా ఉంటుంది. అది ఎదిగిన తర్వాత అది ఖచ్చితంగా చెప్పండి ఎలిబ్రేట్ అవుద్ది. అది సిన్, అది మూలం నుంచి ఉంది. అది మూలం నుంచి ఉంటుంది అంటే ఉంటుంది. ఈ ఒరిజినల్ సిన్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆదాము దగ్గర నుంచి వచ్చింది. ఈ పాపాన్ని రకరకాల పోలికలు ఇచ్చారు దానికి. మందొకటి ఉంది మన దగ్గర నుంచి అసలు పాపం అంటే మనం మనం ఏం చేస్తాం, ఆదాము ఏం చేశాడు అదే రెండవది. నెక్స్ట్ది అసలు పాపం అంటే ఆదాము ఏం చేశాడో ఇప్పుడు ఎగ్జాక్ట్ అవే లక్షణాలు మనకు ఉన్నాయి చూడు. మనం ఏం చేస్తాం, మనం వ్యక్తిగతంగా చేసే పనులు పాపంతో ముడి ఉంటాయి. మళ్ళీ అడుగుతున్నాను, చేయకూడనివి చేయకూడదని అనుకుంటాం, చెప్పండి చేస్తాం. ఇప్పుడు అడుగుతున్నాను, నువ్వు చేయకూడదు అనుకున్న దానికి ఇప్పుడు ఆదాం వచ్చి చెయ్యి అన్నాడా, లేకపోతే నువ్వు నువ్వే చేసావా?
దగ్గరుండి ఆదాము పర్లేదు చేయి, ఏమో వదిలే అని ఆదాము చేయించాడా? నువ్వు కావాలనే నువ్వు కావాలనే చేసావా చెప్పు. ఇప్పుడు ఆదాము చేసింది ఒకసారేనండి, మరి ఇన్నిసార్లు చేస్తున్నది ఎవరు? నువ్వు. అదేంటండి ఆదాము వల్లే కదా అది వచ్చిందంటే, వచ్చిందిలే అలానే ఉంచు, అది వచ్చిందిలే. కానీ వచ్చింది నీ ఇండివిజువాలిటీ ఏమైంది? నీ వ్యక్తిగతం ఏమైంది? నీకంటూ ఒక స్వతంత్రం ఉందగా, నీకంటూ ఒక స్వేచ్ఛ ఉందగా, నువ్వు మరమనిషి కాదుగా. నువ్వు చెయ్యాలో చేయకూడదో నీకు ఒక కాన్షియస్ పెట్టాడుగా. నువ్వు చెయ్యాలో చేయకూడదో నీకు మంచి ఆలోచించేది పెట్టాడు, చెడు ఆలోచించేది పెట్టాడు, రెండు జడ్జి చేసుకోమన్నాడు. నీకు జడ్జిమెంట్ రావట్లేదని ఇలాంటి సువార్థికులు నిలబెట్టి వారం వారం ఇది రైట్ రా అబ్బాయి అని చెప్పిస్తున్నాడు. ఇంత విన్న కూడా నువ్వు జడ్జ్ చేసుకోకపోతున్నావంటే నువ్వు అడుగుతున్నాను, నువ్వు కావాలని ఇవన్నీ ఇలా విని ఇలా వదిలేసి ఆదాము ఎలా అయితే తిరుగుబాటు చేశాడో నువ్వు అలాగే చేస్తున్నావు. చెయ్యవలసినవి చేయకపోవడం అంటే చెయ్యకూడనివి చేయడం, చెయ్యవలసినవి అంటే ఒకటి చెయ్యకూడదనుకున్న పాప పనులు చేయడం, చెయ్యాలనుకున్న మంచి పనులు కూడా చేయకపోవడం కూడా. చెప్పండి, నాకు అర్థమైంది చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. చెయ్యకూడనివి చేయడం పాపం, చెయ్యవలసినవి కూడా చేయకపోవడం పాపం. ఇది మనందరం చేస్తున్నాం. ఇక కింద చెప్తున్నాడు చూడండి, మన పనుల్లో, మన ఆలోచనలో, మన భావాల ద్వారా దేవునికి నైతికంగా ఆజ్ఞను ఉల్లంఘిస్తున్నాం. మనం స్వచ్ఛందంగానే పాపం చేస్తున్నాం. నా మాట మీకు అర్థమైందో లేదో. ఎవడో దగ్గరుండి చేయించాడండి పాపం, మనకు తెలుసు అది కావాలనే చేసాము. మీరు వెళ్ళి కోర్టులో నిలబడి ఒక బంగారు గత్తి ఎలాగొచ్చి అందే, ఏమని చెప్పనా, నాకేం తెలియదండి, అంతా ఆయనే చేశాడు అంటే కోర్టు అంది, అబ్బా ఏమీ తెలియదు, ఏం చదవమ్మా అని అడిగారు. డిగ్రీ చదివానండి అంది. ఆహా, డిగ్రీ చదివావా, ఏమీ తెలీదా అసలు? ఒక నేను క్వశ్చన్ అడిగిన జడ్జి అడిగారు, నేను క్వశ్చన్ అడుగుతున్నాను, ఇలా చేస్తే ఇది తప్పు అని నీకు తెలుసా తెలీదా అంటే తెలియదండి. ఏ డిగ్రీ చదివినా తెలియలేదు నీకు అని అడిగాడు. నేను అంటే నాకు వెంటనే సాక్లా, ఆ రోజు నేను ఎస్కాట్, నాకు సాక్లా తగిలింది ఏంటి తెలుసా, నేను మాట అడుగుతున్నాను, అరే ఈ పాయింట్ కోర్టులోనే అడుగుతున్నారంటే నేను చెప్పండి, దేవుడు అడగడండి. నాకు తెలియదండి అంటే కోర్టు అడుగుతుంది, తెలీదా రోడ్డుకి కుడివైపుగా వెళ్ళాలని తెలీదా అంటే తెలీదు సారు అంటే ఏమంటారు చెప్పండి? సార్ అంత పంపించండి రా అంటారా?
రాజేంద్ర రెండేళ్ళు అంటారు అంతే. ఒకసారి మేము బైక్ వేసుకు కారు వేస్తుంటే ఒక అమ్మాయి బైక్ వేసుకొచ్చింది. అమ్మాయి రాంగ్ రూట్, అలా ఈ స్కూటీలు తోలుతారు కానీ ఎలా తోలుతారంటే అలా తోలుతారు. అందరికి వెళ్ళలేని మళ్ళీ కొందరు ఇదో గొడవ. ఇలా వేసుకుని వచ్చారు, ఇలా వేసుకుని అడ్డంగా వచ్చేసిందండి. శ్రీకాంత్ నా డ్రైవింగ్, నేను పక్కన ఉన్నాను. వెంటనే అమ్మాయి ఏమంటని చెప్పినా, నేను హార్న్ కొట్టానుగా అంది. నేను హార్న్ కొట్టాను అంటే, నువ్వు హార్న్ కొట్టే నా రూట్లో వచ్చి నువ్వు హార్న్ కొడితే సుఖం ఏంటి? నా ఎదురుగా వచ్చేసి నాకు హార్న్ కొట్టిందంట. మళ్ళీ నేను నాకు నవ్వాలి ఆడాలి, నువ్వు నా నా బండి ఎదురుగా వచ్చి నువ్వు హార్న్ కొట్టా అంటే నీ తప్పు. నువ్వు హార్న్ కొట్టినా నువ్వు రాంగ్ రూట్లుండి ఏది కొట్టినా తప్పు తప్పే. నువ్వు ఇంటెన్షనల్గా ఇలా వెళ్ళకూడదని తెలిసే నువ్వు ఎదురుగా వేరొక వాహనానికి ఎదురొచ్చావు, ఇది తప్పు అంతే. దేవుడు తెలిసి చేసావా తెలియ చేసావంటే దేవుడు అందరి లెక్కలు చేస్తాడు, తెలిసే చేస్తాం. మళ్ళీ జ్ఞాపకం చేస్తాను, ముగించేస్తాను. ఆదాము స్త్రీ మీద గెంటాడు, స్త్రీ సర్పం మీద గెంటింది. మనము ఆదాం మీద గెంటాం, ఆదాము స్త్రీ మీద గెంటాడు, స్త్రీ సర్పం మీద గెంటాడు. దేవుడు మౌనమైపోయాడు, అది మీదేసుకున్నాడు. ఈ పాపాన్ని ఆయనే మోసాడు. మనం ఇలా ఇలా తిప్పి తిప్పి వాళ్ళ వాళ్ళని చూపిస్తున్నాం, కానీ మొత్తం తిప్పి ఆయన మీద వేసుకుని, రే మీ వల్ల వదరా పాపం తీయడు, నేను సస్సరీడుగా వస్తే తప్ప ఈ పాపం పోదని డిసైడ్. అందుకే బైబిల్లో వాడిని పదం ఏంటో చెప్పిన, లోక పాపాలను మోసుకొని పోవు దేవుని కొరకు. అంటే మీరు మొయ్యలేని పా మీరు భరించలేని బానిసర్కం, మీరు ఎప్పటికీ చూడలేని రోత కార్యము ఆయన మోయడానికి వచ్చాడు. ఎంత హగ్లీగా ఉంటుందో మీరు చూడండి, దాన్ని దాని యొక్క తీవ్రత ఎంత తీవ్రంగా ఉంటుందో మీరు సిలువ మరణాన్ని చూడండి. పాపము ఎలా ఉంటుంది, దాని పనిష్మెంట్ ఎలా ఉంటుందో మీరు కలవరగిరిని ఊహించుకోండి, ఎంత తీవ్రంగా ఉందో మీకు అర్థమవుతుంది. పాపం మిగిల్చే తీవ్రత ఎలా ఉంటుందో చూడండి. బైబిల్లో పోల్చిన యేసుప్రభువారు చూడండి, ఆయనకు సొగసైనను స్వరూపమైన లేదంటే, సొగసైన స్వరూపం అంటే అంతలా నెత్తురు నెత్తుటి ముద్దలా చేస్తారు ఆయన్ని. అంటే పాపం యొక్క తీవ్రత చివరికి ఎలా ఉంటుందంటే, ఒక మనిషి మాంసం ముద్ద అయిపోతే ఎలా ఉంటాడో పాపం వలన వచ్చే రిజల్ట్ అది ఆయన చూడండి, అలా ఉంటుంది రిజల్ట్. అలాంటి రిజల్ట్ మనం భరించలేకపోయాం.